ఇక్కడ చూడండి, వీడియో అండి బాబు అంటే ఇక్కడ యూట్యూబరు అంటే సోషల్ మీడియా ఎంత చెలరేగుతుందంటే వ్యూస్ కోసం ఏదైనా చేసే పరిస్థితి. ఇవాళ వాడి ఆ యూట్యూబర్ యొక్క అత్యుత్సాహం జైలు పాలయ్యే పరిస్థితి. అంటే ఏది చేయాలి ఏది చేయకూడదు నియంత్రణ లేదు. ఏం చేసిండు ఈయన, ఈ గొప్ప ఘనకార్యం ఏం చేసిండు ఈయన అంటే ఫేమస్ అయ్యేందుకు తంటాలు పడ్డాడు. నెమలి కూర అంటూ వీడియోస్ అప్లోడ్ అంట. నెమలి కూర, ఇదిగోండి ట్రెడిషనల్ peacock curry రెసిపీ. అసలు ఎవడన్నా బుద్ధుడు ఎవడన్నా peacock curry చేసి రెసిపీ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాడండి? జాతీయ పక్షి నెమలి, జాతీయ పక్షిని చంపి ఆ కూరని నువ్వు యూట్యూబ్లో పెడతావు, ప్రపంచాన్ని చూపిస్తావు, దాన్ని ఎట్లా తయారు చేసుకోవాలో మళ్ళీ రెసిపీ వండి మరీ చూపించిండట. ఆ నెమలి కూర అంటూ వీడియోస్ అప్లోడ్, తిక్క కుదిరించినటువంటి ఫారెస్ట్ అధికారులు, ప్రణయ్ అనే యూట్యూబర్ అరెస్టు, కర్రీ వండినటువంటి ప్రాంతం పరిశీలన. ఈ వార్తను రెండో పేజీలో ఉందంటే చదువుదాం మొత్తం. ఈ ఈ తిక్క ఎట్లా కుదిరిందో ఈయనకి తిక్క చూద్దాం ఒకసారి. చూడండి, ఈ రోజుల్లో ఫేమస్ అయ్యేందుకు చాలా దారులు ఉన్నాయి. సోషల్ మీడియా హవా ఎక్కువ అయ్యాక యూట్యూబ్ ఇన్స్టాల్లో వీడియోలు పోస్ట్ చేస్తూ వ్యూస్ లైక్స్ కోసం నానా తంటాలు పడుతున్నటువంటి వారెందరూ. వారిలో కొందరు తలతిక్క పనులు చేసి జైలుకు వెళ్తుంటారు. అలాంటి వారిలో ఒకడే కోడెం ప్రణయ్ కుమార్. ఇతను రాజన్న సిరిసిల్ల తుంగల్లపల్లి వాసి. కొన్నేళ్లుగా యూట్యూబ్లో వంటల వీడియోలు పోస్ట్ చేస్తున్నాడు. రకరకాల నాన్ వెజ్ వంటకాలను వండి ఎలా చేయాలో విస్తరిస్తూ వీడియోలు పెడుతున్నాడు. ఇక్కడ సోషల్ మీడియాలో ఏమైపోయిందంటే వంటల వీడియోలు విపరీతంగా చూడటం అలవాటు చేసుకున్నారు. ప్రతి ఒక్కడు విలేజ్ కిచెన్ అని పొలాల్లోకి పోయి వండటం, ముసలోళ్ళతో వండియటం, ఇది ఒక పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. ఎందుకంటే వ్యూస్ వస్తాయి, డబ్బులు వస్తాయి, మీరు సెలబ్రిటీలు అవుతారు, బిగ్ బాస్ లేకపోవచ్చు. ఇదే వ్యాపారం, ఎంతకుమించి ఏం లేదు. వ్యూస్ రావాలి, బిగ్ బాస్ లేకపోవాలి, సెలబ్రిటీ అవ్వాలి, పెయిడ్ పార్ట్నర్షిప్లు చేయాలి, డబ్బులు దోచుకోవాలి, ప్రజల్ని మోసం చేయాలి. ఆ పెయిడ్ పార్ట్నర్షిప్లో కూడా ఎవరికి చేస్తాం అనేది కూడా వీళ్ళు చూసుకోరు. ఇష్టం వచ్చినట్టు పెయిడ్ బిజినెస్లు చేయటం, పెయిడ్ పార్ట్నర్షిప్లు తీసుకోవటం, దొంగ కంపెనీలకి చేతులు కలపటం. మరి ఇంకోటి ఏంటి, ఈ మధ్య లాటరీలో పెద్ద వ్యాపారం అయిపోయింది, బెట్ 365 అని అదని. అంటే జూదం ప్రజలతో ఆడిపించి కూడా ఈ యూట్యూబర్లందరూ కూడా ప్రజలతోటి పైశాచికం ఆనందం పొందుతున్నటువంటి పరిస్థితి. అంటే డబ్బులు పోయి వాళ్ళు గగ్గోలు పెడుతుంటారు, వీళ్ళేమో డబ్బులు దొబ్బి వచ్చే డబ్బులతోటి వీళ్ళు జల్సాలు చేస్తూ ఉండటం. ఇది యూట్యూబర్ల పని. ఇవాళ ఇదే ప్యాషన్ అయిపోయింది. అంటే సోషల్ మీడియాకి జనాలు అడిక్ట్ అవుతున్నారు కాబట్టి మీరు ఏది చేసినా చెల్లుతున్నాయి. నెమలి కూర వండి పెడతాడండి ఎవడన్నా? మళ్ళీ వాడు ఏం చెప్తున్నాడు అరెస్ట్ అయిన తర్వాత, నేను నెమలి కూర వండలే, నేను వండింది చికెనే, వ్యూస్ కోసం నెమలి అని చెప్పిన అంటుండు. అది కూడా తప్పే కదా. నీకు ఏం అధికారం ఉంది? రకరకాల నాన్ వెజ్ వంటకాలను వండి ఎలా తయారు చేయాలో విస్తరిస్తూ వీడియోలు పెడుతున్నాడు. ఇదే క్రమంలో నెమలి కూర ఎలా వండాలో చెప్తూ వీడియో అప్లోడ్ చేశాడు. వ్యూస్ బాగా రావాలని అనుకున్నాడో లేక ఫేమస్ అవ్వాలని అనుకున్నాడో ఏమో కానీ చేయకూడని పని చేసి జంతు ప్రేమికుల ఆగ్రహానికి గురయ్యాడు. జంతు ప్రేమికుల ఆగ్రహం ఏం కాదు, అది ఫారెస్ట్ యాక్ట్ చట్టం ప్రకారం నెమలిని చంపటం కూడా నేరమే. జాతీయ పక్షి నెమలి. ఇక దేశంలో ఉన్నటువంటి చంపి తింటామంటే కుదరదు, చట్టాలు ఒప్పుకోవు.
నెమలి కూర సాంప్రదాయ పద్ధతిలో ఎలా వండాలంటూ కూడా ఇతను పోస్ట్ చేసినటువంటి వీడియో వైరల్ అయింది. ప్రణయ్పై చర్యలు తీసుకోవాలని జంతు ప్రేమికుల ఆగ్రహం కట్టలు తెంచుకుంది. వీడియోలో అటు తిరిగి ఇటు తిరిగి ఫారెస్ట్ అధికారులు కంటపడింది. హుటాహుటిన ప్రణయ్ని అదుపులోకి తీసుకున్నారు. నెమలి జాతీయ పక్షి కావడంతో కేసు నమోదు చేశారు. కర్రీ వండినటువంటి స్పాట్కు వెళ్ళి పరిశీలించారు. వండినటువంటి కర్రీ స్వాధీనం చేసుకున్నారు. అంటే ఇది మరి టూ మచ్. అంటే వంట వండిండు, యూట్యూబ్లో అప్లోడ్ చేసిండు, రెండు వీళ్ళందరూ కూడా ఏది అనిమల్ లవర్స్ అందరూ కూడా ఈయన మీద దుమ్మెత్తి పోశారు. స్పాట్ను పరిశీలించారు. వండినటువంటి కూరను కూడా స్వాధీనం చేశారు. అంటే వండినటువంటి కూర అన్ని రోజులు ఉంటుందా? అంటే వీళ్ళు వైరల్ అవ్వాలా, వ్యూస్ కోసం వాళ్ళందరూ వ్యతిరేకంగా గలమెత్తాలా, ఫారెస్ట్ అధికారులు పోయి అక్కడ ఆ పరిసరాలన్నీ కూడా చూడాలి, విజిట్ చేయాలి, కూరను కూడా స్వాధీనం చేసుకో. అంటే కూర ఎప్పుడు వండితే అంటే ఎవరు తినకుండా అట్లా పెట్టారు పాపం కూర, ఫారెస్ట్ అధికారులు పోతారని. కర్రీ వండినటువంటి స్పాట్కు కూడా వెళ్ళి పరిశీలించారు. వండినటువంటి కర్రీని స్వాధీనం చేసుకున్నారు. గతంలో కూడా అడవి పంది కూర ఎలా వండాలో కూడా చెప్తూ వీడియో పోస్ట్ చేశారంటే ప్రణయ్, ఈ ప్రబుద్ధుడు అడవి పందిని కూడా చేసిండంట ఘనకార్యం. దీనిపై విమర్శలు రావడం, కేసు నమోదవడంతో ఆ వీడియోని తొలగించారు. తాజాగా నెమలి కూర అని చెప్పి వండినటువంటి వీడియోని కూడా డిలీట్ చేయించారు అధికారులు. సిగ్గుండాలి. గతంలో నువ్వు ఒకసారి పంది కూరను వండి ఫారెస్ట్ అధికారులతో కేసు నమోదు చేయించుకొని ఒకసారి అయ్యింది, బుద్ధి రావాలి కదా కొంచెమన్నా. అంటే ఏం వీడియోస్ అప్లోడ్ చేయాలి, ఏం వీడియోస్ అప్లోడ్ చేయదు అని ఒక నియంత్రణ ఉండాలి, ఒక సోయి ఉండాలి. ఆల్రెడీ కేసు అయిపోయినాక నువ్వు మళ్ళీ వండినావంటే, నువ్వు మళ్ళీ peacock అని పెట్టినట్టు తప్పే కదా నీది. ఇట్లాంటి ఇక నేను బూతులు వస్తున్నట్లు ఇట్లాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే యూట్యూబర్స్ను ముసుగులో యూట్యూబ్ను కూడా తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇట్లాంటివి జరిగితే క్రెడిబిలిటీ పోతుంది అందరి మీద. ఈ ఇష్యూపై FIR Kalpana FRO forest regional officer Kalpanadevi స్పందించారు. తమకు సమాచారం వచ్చినటువంటి వెంటనే ప్రణయ్ని అదుపులోకి తీసుకున్నామని, వండినటువంటి ప్లేస్కి వెళ్ళి చెక్ చేశామని, కర్రీ స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. తదుపరి చర్యలకు పోలీసు అధికారులు అప్పగించామని చెప్పారు. వ్యూస్ కోసం నెమలి కూర అంటూ యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేశాడని, నెమలి కూర అని పేరు పెట్టుకోవడం కూడా నేరం కిందికి వస్తుందని తెలిపారు. కర్రీని ల్యాబ్ టెస్ట్కు పంపిస్తామని, నివేదిక వచ్చాక చర్యలు తీసుకుంటామని చెప్పారు. పాపం రిపోర్టర్ తప్పేం లేదు ఇందులో, వాళ్ళే కూర స్వాధీనం అంటే నిజంగా అంటే చాలా ఫాస్ట్గా రియాక్షన్ వచ్చినట్టు ఉంది నాకు తెలిసి. ఎందుకంటే అప్లోడ్ అయినటువంటి విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే ఆ కర్రీని కూడా స్వాధీనం చేసుకుని ల్యాబ్కు పంపించారంటే మరి నిజమైనటువంటి నెమలే, వీడు చెప్తున్నటువంటి చికెన్ ఉండి వ్యూస్ కోసం నెమలే పేరు పెట్టిండి అనేది కూడా తేలిపోతుంది ల్యాబ్లో. సో ఇది సోషల్ మీడియాలో ఇట్లా అంటే ఇవాళ రేపు ఏమైందంటే ఫోన్ ఉన్న, స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కడు యూట్యూబ్ ఆపరేట్ చేసేవాడే, యూట్యూబ్లో వీడియోలు పెట్టేవాడే. అందుకనే ఇట్లా చిల్లర చిల్లర వేషాలు, చిల్లర చిల్లరగా బిహేవ్ చేయటాలు. ఇక peacock ను కూడా ఇలా చంపి జాతీయ పక్షి ట్రెడిషనల్ peacock Curry అంటే ట్రెడిషనల్ peacock Curry అంటే ప్రతి ఊర్లో ట్రెడిషనల్గా వండేటట్టు వీడియో చెప్తున్నాడు. అంటే ట్రెడిషనల్ అంటే దాంట్లో కూడా మళ్ళీ ట్రెడిషనల్ అన్ట్రెడిషనల్ ఉంటుందా దాంట్లో?